ఖండించండి అక్రమ అరెస్టులు, ఖండించండి అక్రమ అరెస్టులు.
Down, down C I D! Down, down C I D! Down, down. C I D! C I D! C I D! C I D! ఖండించండి అక్రమ అరెస్టులు, ఖండించండి అక్రమ అరెస్టులు.
ఏం పర్లేదు, ఇబ్బంది లేదు. కళ్యాణ్ కళ్యాణ్
వాళ్ళు చెప్పండి, మీరు ఒక మాట చెప్పండి.
బాబు
అందుకే నేను ఏం చెప్పాను, పిటిషన్ పెట్టి మేము కోర్టులో మేమందరం బయట ఉంటాం.
బాబు నువ్వు రానన్న లోపల.
Stand with you, no problem. ఖండించండి అక్రమ అరెస్టులు.
ఖండించాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ. Down, down C I D!
ఖండించండి ప్రవాసాంధ్రుడు yash bodduluri అక్రమ అరెస్టును. రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. Down, down C I D! Down, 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 down C I D! Down, down.
చేయాలి యాష్ ని వెంటనే విడుదల చేయాలి ప్రవాసాంధ్రుడు యాష్ ని వెంటనే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
విడుదల చేయాలి. విడుదల చేయాలి. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఖండించండి యశస్వి బొద్దులూరి అక్రమ అరెస్టును, విడుదల చేయాలి యశస్వి బొద్దులూరి. ఈరోజు ప్రవాసాంధ్రుడు యశస్వి బొద్దులూరి వాళ్ళ తల్లి గారికి బాగోనందుకు చూద్దామని చెప్పి భారతదేశం వస్తే గత నాలుగున్నరేళ్లుగా ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన తనదైన శైలిలో తన వాగ్దాటితో ప్రపంచానికి తెలియజేస్తున్న యశస్వి బొద్దులూరి అక్రమంగా సిఐడి అధికారులు మాటు వేసి శంషాబాద్ పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేయడం చాలా బాధాకరం.
ఇది దారుణం కూడా. దీన్ని తెలుగు యువతగా తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే యాష్ బొద్దులూరిని విడుదల చేయాలా, అక్రమ కేసులు ఎత్తేయాలా. ఈ విధంగా నిర్బంధించి తల్లికి బాగోనప్పుడు కూడా ఈ రకంగా తీసుకొచ్చి పెట్టడం, ఇది ఇంత నీచమైన సంస్కృతికి ప్రభుత్వం దిగజారటం, సిఐడిని అడ్డం పెట్టుకుని ఇటువంటి నీచానికి పాల్పడటం చాలా బాధాకరం, దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ఈరోజు ఏదైతే NRI యాష్ ని అక్రమంగా అరెస్ట్ చేసిన ఈ సిఐడి మరి వివిధ ఊర్లు తిప్పుతూ గుంటూరు తీసుకొచ్చారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, యాష్ చేసిన తప్పేంటి? మరి గతంలో చూసుకుంటే సోషల్ మీడియాలో అనేక రకాలుగా జడ్జీల్ని మరియు రకరకాలుగా నాయకుల్ని, ఆడవారిని అనేక రకాలుగా వైసీపీ పార్టీ సానుభూతి సానుభూతిపరుడు అయినటువంటి పంచ్ ప్రభాకర్ అనేక రకాలుగా మాట్లాడినా కూడా అతనిపై ఎటువంటి చర్యలు తీసుకుని ప్రభుత్వం కేవలం సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారిపై జరుగుతున్న దౌర్జన్యాలపై యష్ వాళ్ళకి చైతన్యం కలిగిస్తూ ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు. అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు జరుగుతున్న అన్యాయాలపై ప్రశ్నించిన యాష్ ని మీరు చంపేస్తారా అని ఈ సిఐడిని ప్రశ్నిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి చేతుల కింద తొత్తులుగా మారడం చాలా అన్యాయం. రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాల్సిన ఈ యొక్క స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలు ఈ రకంగా మారిపోవడం అనేది చాలా దౌర్భాగ్యం. ఒకటే చెప్తున్నాం, రాష్ట్ర తెలుగు యువత తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తూ యాష్ కి ఎటువంటి ప్రాణహాని జరిగినా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తమైన తెలుగు యువత మరియు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.